హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈ రోజు వీడియోలో మీకు రాయలసీమ కర్ణాటకలో స్పెషల్గా చేసుకునే uggani రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని ఎక్కువగా ఉదయాన్నే టిఫిన్ కింద తీసుకుంటారండి. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఈ uggani తయారీ కోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు, టమాటా ముక్కలు ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకుని రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, కాస్త కరివేపాకు, కొన్ని అల్లం ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, సరిపడా ఉప్పు వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. వీటిని ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు పూర్తిగా మెత్తబడేంత వరకు మూత పెట్టి మగ్గించాలి. ముందుగా మనం గిన్నెలో నీళ్లు పెట్టుకున్నాం కదండి, ఆ గిన్నెలోకి మరమరాలు వేసుకోవాలి. కొన్ని చోట్ల వీటిని బొరుగులు అని కూడా పిలుస్తారు. మరమరాల్ని ఒకసారి చేతితో ఇలా కలిపామంటే మరమరాలకున్న డస్ట్ అంతా అడుక్కు వచ్చేస్తుందండి. వీటిని ఒక నిమిషం పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని నీళ్లు రాకుండా ఇలా గరిటతో కానీ చేతితో కానీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని మళ్ళా మనం నీరు లేకుండా కొంచెం లైట్గా పిండుకోవాలండి, ఎక్కువగా పిండకూడదు. మనం మరమరాలతో చేస్తున్నాం కాబట్టి మరమరాలు కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. నీటిలో వేసేసరికి అవి చాలా తక్కువగా అవుతాయి. ఇలా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత టీ గ్లాస్కి తక్కువగా ఉండేటట్లు కొన్ని పాలను వేసుకోండి. ఈ పాలు ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని కొన్ని పుట్నాల పప్పును వేసి ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. టమాటాలు ఈ విధంగా మెత్తగా మగ్గిన తర్వాత మనం పిండుకుని పక్కన పెట్టుకున్న మరమరాలన్నీ వేసుకుని ఈ మరమరాలన్నీ బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. దీంట్లో చింతపండు గుజ్జును కూడా వేస్తారండి. చింతపండు గుజ్జు వేయాలంటే టమాటాలు మగ్గేటప్పుడు చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను నిమ్మరసాన్ని వేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకుని చివర్లో ఒక నిమ్మకాయని ఈ విధంగా పిండుకుంటున్నాను. మీరు ఎలా కావాలంటే అలా పులుపు కోసం నిమ్మకాయని కానీ చింతపండుని కానీ వాడుకోవచ్చండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని వేసుకోవాలి. ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ ఉగ్గానీని అయితే తయారు చేసేయచ్చు. కొత్తిమీర ఉంటే పైన చల్లుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది.
ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవడమే. ఇలా తయారు చేసుకున్న ఉగ్గానికి మిర్చి బజ్జీ కాంబినేషన్లో చాలా రుచిగా ఉంటుంది. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.